Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక్కొక్కసారి ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే ఆ ఐశ్వర్యాన్ని అనుభవించలేని స్థితి ఉంటుంది. బంగళాలు ఉంటాయి కానీ రెంట్ హౌసుల్లో ఉంటారు, కార్లు ఉంటాయి కానీ కారుల్లో తిరగలేరు. అలాగే అష్టైశ్వర్యాలు ఉన్నా సరే ఏదో ఒక కారణంతో వాటిని అనుభవించలేని స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అవసరానికి మనుషులు సహాయం రారు. ఐశ్వర్యం ఉన్నా అనుభవించలేని స్థితి ఉన్నప్పుడు కొన్ని పరిహారాలు చేసుకుంటే మీ ఐశ్వర్యాన్ని మీరు అనుభవించగలుగుతారు. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, శనివారం పూట ఉడకబెట్టినటువంటి శనగలు కళాఖండతో కలిపి దేవాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఒక్కొక్కసారి సంతానంలో కూడా ఒకళ్ళ మీద ఎక్కువ ప్రేమ, ఒకళ్ళ మీద తక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటాం. కొడుకుల మీద ఎక్కువ ప్రేమ, కూతుళ్ళ మీద తక్కువ ప్రేమ చూపించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటప్పుడు కూడా ఐశ్వర్యం ఉన్న అనుభవించలేని స్థితి చివరి దశలో వస్తుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే, సంతానంలో ఎవరితో తేడా చూపించారో, ఎవరినైతే తక్కువ చూసి వేరే వాళ్ళని ఎక్కువ చూశారో ఆ తక్కువ చూసినటువంటి పిల్లల పేరు మీద అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పసుపు రంగులో ఉన్న చీర సమర్పిస్తే ఆ దోషం తొలగిపోతుంది. అప్పుడు ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. పిల్లలు కూడా మీకు దగ్గర అవుతారు. అలాగే ఏ ఇంట్లో అయితే శివలింగానికి రోజు బిల్వదళాలతో పూజ చేస్తూ బిల్వాష్టకం చదువుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. అలాగే వారానికి ఒకసారి మీ ఇంటి సింహద్వారానికి వేపాకులు వేలాడదీయాలి. వేపాకుల దండ వేలాడదీసి గుమ్మానికి వారానికి ఒకసారి ఆ దండ మారుస్తూ ఉండాలి. వేపాకు దండ అనేది ఇంటికి పట్టిన దిష్టే కాదు, మనసుకు పట్టిన దిష్టి కూడా పోగొడుతుంది. దానివల్ల మానసికంగా ఐశ్వర్యం ఉంటుంది, బయట ఉన్న ఐశ్వర్యాన్ని కూడా అనుభవించగలం. అలాగే అమ్మవారి ఆలయంలో ఎప్పుడైనా సరే శుక్రవారం పూట ధ్వజస్తంభం దగ్గర ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద మినపపిండితో చేసిన ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. సహజంగా అందరూ కూడా ఆడవాళ్ళు బియ్యపిండి దీపాలు వెలిగిస్తారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటినీ కలిపి నీళ్లతో పాటు కలిపి పిండి దీపాలు తయారు చేస్తారు. అయితే బియ్యపిండితో కాకుండా మినప్పిండితో పిండి దీపం చేసుకోవాలి. మినప్పిండి, బెల్లం తురుము, ఆవు పాలు, నీళ్లు వీటన్నిటినీ కలిపి పిండి దీపం తయారు చేసుకుని ఆ మినప్పిండి దీపాన్ని అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద పెట్టి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. ఈ మినప్పిండి దీపం వల్ల అష్టైశ్వర్యాలు ఉంటే వాటిని అనుభవించగలిగే స్థితి వస్తుంది. శుక్రవారాలు ఈ దీపం పెట్టండి.
అలాగే సరస్వతీదేవికి ఇష్టమైన వస్తువులు దానం చేస్తే కూడా అష్టైశ్వర్యాలు అనుభవించే యోగం తొందరగా కలుగుతుంది. aishwaryam ఉన్నా అనుభవించలేని పరిస్థితి ఉన్నప్పుడు అమ్మవారు సరస్వతీదేవికి ఇష్టమైన పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇలాంటివన్నీ కూడా దానం ఇవ్వాలి. పేద విద్యార్థులకు పుస్తక దానం చేస్తూ ఉండాలి. ఇలాంటివి చేస్తే aishwaryam అనుభవించగలుగుతారు. కాబట్టి అష్టైశ్వర్యాలు ఉన్న వాటిని అనుభవించలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ పరిహారాలు చేసుకోండి. ఐశ్వర్యాన్ని అనుభవించే శక్తి సామర్థ్యాలను పెంపొందింపజేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఎదురయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబపరమైన చిక్కులు కానీ వీటన్నిటి నుంచి తొందరగా బయటపడాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.